హాయ్ అండి, welcome to our channel. ఏంటి pillow చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇలా డెకరేటివ్ కుషన్ నేను కుట్టుకున్నాను. మనం వీటిని డెకరేటివ్ పర్పస్గా వాడుకోవచ్చు. సో మీకు నేను ఎలా చేశాను అనేది వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి, అర్థమవుతుంది క్లియర్గాని. మీటర్న్నర సాటిన్ క్లాత్ అయితే 2 పిల్లోస్ కుట్టుకోవచ్చు. ఇంకా మరి లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నది మీటర్న్నర సాటిన్ క్లాత్ అండి. క్లాత్ మొత్తాన్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అవి ఓపెన్స్ అండి. అటు సైడ్ ఏమో ఫోల్డింగ్ ఉంది. ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. మీకు క్లాత్ జరిగిపోతుంది అనుకుంటే పిన్స్ పెట్టుకోవచ్చు. ఫోల్డింగ్ సైడ్ అయితే మనం కట్ చేసుకోవాలి. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు క్లాత్ అయితే మనం కట్ చేసుకోవాలి. 2 పీసెస్ అవుతుందండి ఇప్పుడు క్లాత్. చూసారు కదా, 2 పీసెస్ కింద కట్ చేసుకున్నాం మనం ఇప్పుడు క్లాత్ని. ఇప్పుడు ఒక క్లాత్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. pillow కుట్టుకోవడానికి సూది దారం కావాలండి. ఇప్పుడు కట్ చేసుకున్న క్లాత్లోంచి ఒక 3 సెంటీమీటర్స్ క్లాత్ అనేది కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది ఎందుకు కట్ చేసుకున్నాం అనేది లాస్ట్లో తెలుస్తుంది. గోరుతో ఇలా క్లాత్ని గట్టిగా ప్రెస్ చేసి ఇలా అంటే మనకి సెంటర్ పాయింట్ అనేది వస్తుంది కదా. ఇలా సెంటర్ పాయింట్ని మనం ముందు మార్క్ చేసుకోవాలి. ఆ చివర ఈ చివర మనం కొంచెం ఖర్చుకైతే ఉంచుకోవాలండి, హాఫ్ సెంటీమీటర్. నేను పెన్తో డ్రా చేశానండి మార్కింగ్ అంతా, అది వీడియోలో కనిపించట్లేదు. సో మీకు అర్థం అవడం కోసం నేను చాక్ పీస్ అయితే నేను గీసుకున్నాను కొంచెం లెక్క. మనం మార్కింగ్ అయితే ఇలాగే డ్రా చేసుకోవాలండి. మొత్తం క్లాత్ అంతా కూడా మార్కింగ్ చేసుకోవాలి ఇలాగా. మార్కింగ్కి సైజెస్ అయితే నేను పేపర్ మీద మెన్షన్ చేసి మీకు చూపిస్తానండి. ఇక్కడ సెంటర్లో అయితే 3 ఇంచ్ అనేది తీసుకోవాలండి. మనం సెంటర్ మార్క్ చేసుకున్నాం కదా, సెంటర్ నుంచి ఒక సైడ్కి 1.5 ఇంచు, ఇంకొక సైడ్కి 1.5 ఇంచ్, అంటే టోటల్ 3 ఇంచ్ వస్తుంది. అది centre marking. Next 5 inch అండి, అటు ఇటు కూడా 5 ఇంచు. ఒక్కొక్క బాక్స్ వచ్చేసి 1 ఇంచ్ తీసుకోవాలి. మనకి ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంటుంది కదా, అది 4 ఇంచ్ ఉంటుందండి. అటు సైడ్ 4 ఇంచ్, ఇటు సైడ్ 4 ఇంచ్ ఉంటుంది. మొత్తం 21 ఇంచెస్కి కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ నేను పేపర్ మీద చూపించినట్టుగా మొత్తం అనేది మార్క్ చేసి పెట్టుకోవాలి, క్లాత్ మీద మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నిడిల్ తీసుకుని 4 లైన్స్ అయితే థ్రెడ్ ఎక్కించుకోవాలండి.
మనం స్క్వేర్ బాక్స్లో క్రాస్ కింద డ్రా చేసుకున్నాం కదండి, ఆ కార్నర్ ఈ కార్నర్ కలిపి మనం ముడి వేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా కుట్టుకోవాలి. అలా కుట్టి ఒక 2 నాట్స్ అయితే వేసుకుని థ్రెడ్ కట్ చేసేసుకోవాలి. సేమ్ అలానే మొత్తం ప్రాసెస్ అంతా కుట్టుకోవాలి. నేనైతే థ్రెడ్ కట్ చేయకుండా కుట్టేసుకుంటున్నానండి. థ్రెడ్ కట్ చేసి ఒప్పుకుంటే మీకు కట్ చేసి మళ్ళీ ముడి వేసి మళ్ళీ కుట్టుకోవచ్చు. మీరు స్ట్రైట్ లైన్లో కుట్టుకుంటే మీకు కన్ఫ్యూజ్ అవ్వదు. మార్క్ చేసేటప్పుడు చూసుకుని మార్క్ చేసుకోండి, ఎందుకంటే షైనీగా ఉండేది బయటకు ఉండాలి, షైన్ తక్కువ ఉన్నది లోపలికి ఉండాలి. ఇక్కడ నేను థ్రెడ్ కట్ చేయకుండా కంటిన్యూస్గా కుట్టేసుకుంటున్నానండి. థ్రెడ్ కట్ చేసి మళ్ళీ నాట్ వేసేసరికి టైం పట్టేస్తుంది కదా, లేట్ అవుతుందని చెప్పేసి. బ్యాక్ సైడ్ అయితే డిజైన్ ఇలా వస్తుందండి. మనం కుట్టిన తర్వాత లైన్ వైజ్ కుట్టుకుంటూ వెళ్తే మనకి కన్ఫ్యూజ్ అవ్వదు. స్ట్రైట్గా మార్క్ చేసుకున్నాం కదా, అలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్తే కన్ఫ్యూజ్ అవ్వము. మొత్తం కుట్టిన తర్వాత ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తున్నాను. ఇది బ్యాక్ సైడ్ అంటే లోపలికి వెళ్ళిపోతుంది మనం కుట్టింది. ఇదేమో ఫ్రంట్కి వస్తుందండి. ఇప్పుడు మనం ఈ చివరన జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకుంటే మనకి రౌండ్ షేప్ అనేది ఫామ్ అవుతుంది. రెండు అంచుల్ని కూడా సమానంగా పట్టుకుని జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో మీకు చూపిస్తున్నాను చూడండి. 2 సైడ్స్ ఓపెన్ అనేది ఉంటుంది మనకి. ఇప్పుడు ఒక 8 లైన్స్ అన్న థ్రెడ్ ఎక్కించుకోవాలండి. కొంచెం దలసరిగా ఎక్కించుకోవాలి థ్రెడ్ అనేది, తెగిపోకుండా ఉండడం కోసం. పెద్దగా కూడా తీసుకోవాలి థ్రెడ్ అనేది. ఒక సైడ్ అనేది మనం ఇప్పుడు కుట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి నేను చూపించిన విధంగా మొత్తం అంతా కుట్టుకోవాలి.
ఎక్కడైతే స్టార్ట్ చేసామో మళ్ళీ అక్కడికి వచ్చే వరకు మొత్తం అంచంతా కుట్టుకోవాలి. కుట్టిన తర్వాత తిరిగేసుకోవాలి. మనం ఇప్పుడు థ్రెడ్ కుట్టాం కదా, దాన్ని టైట్గా దగ్గరికి లాగేసుకోవాలి. మొత్తం అస్సలు గ్యాప్ లేకుండా లాగేసుకుని ముడైతే టైట్గా వేసేసుకోవాలి. చాలా టైట్గా లాగి ఒక 3-4 నాట్స్ అనేది వేసుకుని ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని అయితే కట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక సైడ్ అనేది మనం జాయిన్ చేసుకున్నాము, ఇంకొక సైడ్ ఓపెన్లో ఉంది. ఇప్పుడు సేమ్ ముందంచుకి ఎలా అయితే థ్రెడ్ మనం కుట్టామో ఇప్పుడు కూడా అలాగే కుట్టుకోవాలి. మొత్తం సర్కిల్ అంతా కుట్టిన తర్వాత థ్రెడ్ అనేది దగ్గరికి లాక్కుని చిన్న హోల్ ఉంచేలా చేసుకోవాలి. ఇది సింథటిక్ కాటన్ అండి, టెడ్డీ బేర్లో ఉంటుంది కదా ఆ దూదే. ఇది మనకి ఫ్యాన్సీ స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది, కేజీ లెక్కన అమ్ముతారు. ఒక పిల్లోకి హాఫ్ కేజీ దూదన్న పడుతుంది. సో 2 పిల్లోస్కి కేజీ దూద్ అయితే సరిపోతుంది. దూదంతా కూడా టైట్గా కూరేసుకోవాలి. దూది కూరిన తర్వాత మనం థ్రెడ్ ఎక్కించి పెట్టుకున్నాం కదా, ఆ థ్రెడ్ అంతా కూడా దగ్గరికి లాగేసుకోవాలి. టైట్గా లాగి అక్కడే ఒక నాట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద నిడిల్ తీసుకుని నేను వీడియోలో చూపించిన విధంగా కుట్టుకోవాలి. సెంటర్లో అనేది కొంచెం నొక్కినట్టు రావాలి, అలా వచ్చేలాగా నాట్ అయితే వేసుకోవాలి టైట్గా.
చూసారు కదా, ఇలా కుట్టుకోవాలి. సెంటర్ అనేది కొంచెం గొయ్య టైప్ అనిపించాలి. కుట్టిన తర్వాత థ్రెడ్ అనేది కట్ చేయకుండా ఉంచుకోవాలి. వీడియో స్టార్టింగ్లో కొంచెం క్లాత్ అనేది కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ క్లాత్ ఎందుకు కట్ చేసుకున్నాం అనేది మీకు ఇప్పుడు తెలుస్తుంది. 2 కాయిన్స్ తీసుకోవాలండి. మనకి బటన్స్లా తయారు చేసుకోవాలి. ఆ కాయిన్స్ వాడుకుని సెంటర్లో కొంచెం దూది అనేది పెట్టి అప్పుడు కాయిన్ పెట్టి మనం క్లాత్ అనేది చుట్టూ సర్కిల్ చేసుకుని థ్రెడ్తో చుట్టేసుకోవాలి. టైట్గా నాట్ వేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా 2 బటన్స్లో ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. సెంటర్లో బటన్ వచ్చే విధంగా కుట్టుకోవాలి. బటన్ అటు ఇటు కదలకుండా సైడ్ క్లాత్తో జాయిన్ చేసుకుంటూ బటన్ అనేది కుట్టుకుంటూ నాట్స్ వేసుకోవాలి. ఇలా 2 సైడ్స్ కూడా బటన్ అయితే కుట్టుకోవాలండి. చూసారు కదా ప్రాసెస్ అనేది. ఒక్క నాట్తో మనం pillow ఇంత అందంగా కుట్టుకోవచ్చు. చూస్తుంటేనే బాగుంది కదండి. ఎవరైనా pillow చూస్తే ఎలా కుట్టారు ఏంటి అనేది వాళ్ళకి అర్థం కాదు, మీరు చెప్తేనే కానీ వాళ్ళకి తెలియదు ప్రాసెస్ అనేది. ఇలా అందంగా pillow కుట్టుకొని మీరు డెకరేట్ చేసుకుంటే చూసిన వాళ్ళు చాలా బాగుందని అంటారు. నిజంగా కంపల్సరీ ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.